అండి.
నమస్తే అమ్మ.
మీ పేరు?
జయలింక్ లక్ష్మి.
ఏం చేస్తుంటారు?
పని చేస్తాను. మినపకొట్లో పని చేస్తాను.
హ్మ్. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 నెలలు అవుతుంది. చంద్రబాబు పాలన ఎలా ఉందంటారు?
బాగానే ఉంది. ఏ నెలకైనా 1వ తారీఖున పెన్షన్ ఇచ్చేస్తున్నారు.
హ్మ్.
పథకాలు కూడా బాగా అమలు పరుస్తున్నారు.
హ్మ్.
బియ్యం కూడా బాగానే ఇస్తున్నారు. 1వ తారీఖునే స్టార్ట్ చేసేస్తున్నారు.
హ్మ్.
అందరికీ బాగానే ఇస్తున్నారు. మరి కొన్ని పథకాలు ఇవ్వట్లేదని మరి చాలామంది అనుకుంటున్నారు. అవి కూడా అమలు పరిస్తే ఇంకా తనకి చాలా మేలు. అది.
వైసీపీ వాళ్ళు చంద్రబాబు పాలనలో వ్యతిరేకత వచ్చిందంటున్నారు. అది ఎంతవరకు నిజమంటారు?
అది బాగా అనుభవమైనోళ్ళకే తెలుస్తది. మనకైతే సరిగ్గా తెలీదు.
అసలు వ్యతిరేకత వచ్చిందంటారా? మీరు గత ప్రభుత్వాన్ని చూసారు. ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని చూస్తున్నారు. మీకేమైనా వ్యతిరేకంగా ఉంది, ఇబ్బందికరంగా ఉందనిపించిందా?
ఇబ్బరంగా ఏమనిపించలా. అది అనిపించలేదు, ఇది అనిపించలేదు. హ్మ్.
3 ఏళ్ళు కళ్ళు మూసుకోండి, నెక్స్ట్ వచ్చేది మన ప్రభుత్వమే అని జగన్ వ్యాఖ్యలు చేస్తున్నారు. అది నెక్స్ట్ వచ్చేది వైసీపీ అని అంటారా?
హ్మ్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అన్నీ బాగా పథకాలిస్తే ఈయన వస్తారు. లేదనుకుంటే మరి చాలామంది మరి కొంతమంది అలాగనుకుంటున్నారు, ఇలాగ అనుకుంటున్నారు. ఈయనొచ్చిన తర్వాత ఇలాగైంది, ఆయనున్నప్పుడే బాగుండేది అని కొంతమంది. కొంతమందేమో ఈయనొచ్చిన తర్వాత ఇట్లాగే అనుకుంటున్నారు. అది. ఏ పథకాన్ని మనం ఎంచలేము.
మనకి పథకాలు ఇంపార్టెంట్ అంటారా? అభివృద్ధి ఇంపార్టెంట్ అంటారా?
మరి పథకాలంటే కొంతమంది చాలా పథకాలొస్తేనే కదా ఆయన గెలిపించారు. ఆ పథకాలు ఇంకా ఇవ్వలేదని చాలామంది అనుకుంటున్నారు. ఆ పథకాలు కూడా ఇచ్చేస్తే ఇంకా మేలనుకుంటారు.
ఎవరి పాలనలో తిరుమల దేవస్థానం ఏర్పాట్లు బాగున్నాయి?
మరి ఆయన చేసి సగం వదిలేశారు. మరి ఈయన అమలు పరుస్తున్నారు.
కరెంట్ ఛార్జీలు, నిత్యావసర రేట్లు జగన్ పాలనలో ఎలా ఉన్నాయి? చంద్రబాబు పాలనలో ఎలా ఉన్నాయి?
అప్పుడు అలాగని ఇప్పుడు అలాగని ఇంక ఇప్పుడు పెరిగిపోతున్నాయి. భయమేస్తుంది కరెంటు బిల్లు వస్తుంటే. ఇంటి అద్దెల కంటే కరెంటు బిల్లు ఎక్కువైపోతుంది. 5,000 ఇంటి అద్దె అయితే 5,000 కరెంటు బిల్లు. 2,000 ఇంటి అద్దె అయితే 2,000, 3,000 కరెంటు బిల్లు. కాల్చుకోపోయినా వచ్చేస్తుంది. మరి మధ్యవర్తిగా బతికినోళ్ళు ఎలాగా కూలి పని చేసుకున్నోళ్ళు ఇంటి అద్దెలే కట్టుకుంటామా? కరెంటు బిల్లులే కట్టుకుంటామా? అప్పుడు ఇల్లులు జగన్ సంస్థలో ఇచ్చానన్నారు. మళ్ళీ ఇప్పుడు ఎప్పుడో ఫోటో తీశారు పిలిచి. మళ్ళీ ఇప్పుడుకొచ్చి ఏమీ లేదు. మరి వాళ్ళ ఇష్టమా? మన ఇష్టమా? అంత పథకాలన్నీ ఇవ్వాలన్నా, చేయాలన్నా రాజకీయాల్లోనే ఉంటాయి. మనం ఏమి చెప్పలేం.
అంటే రాష్ట్రం అప్పుల పాలైపోయింది కదమ్మా!
హ్మ్.
అందువల్ల లేట్ అవుతుందంటారా?
అప్పుల పాలు అయిపోయిందన్నా మరి జనాభాలో అన్నీ ఎయ్యాలంటే మన కష్టపడిందేగా ఏదైనా.
హ్మ్. మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం పెడతానంటున్నారు. అది ఎంతవరకు ఆ పని మంచిదేనంటారా అసల?
అది మంచిదే. కానీ చాలా ఇరుక్కుపోతారు. ఉచితంగా వస్తుంది కదా అని ఇక అందరూ ఒకళ్ళకి 10 మంది, మా కోడలుంది, కూతురుంది, ఉచితం బస్సులు వస్తున్నాయి కదా అని ఇంకెళ్ళిపోతారు. దానివల్ల కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంటది. ఇప్పుడు 10 మంది ఎక్కే బస్సు ఇంకా 10 మంది ఎగస్ట్రా వెళ్తారు.
మరి పెట్టి దానికి ఏం లాభం?
3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చామంటున్నారు. అందుతున్నాయా ఎవరికైనా?
ఆ! అందినియమ్మ.
మీరు తీసుకున్నారా?
ఆ! తీసుకున్నాను నేను. 2 తీసుకున్నాను.
దాని మీరెలా ఫీల్ అయ్యారు?
సంతోషం వేసింది. నేనైతే నా పరిస్థితి బాలేని బట్టి నాకు 2 గ్యాస్ బండ్లు రావడం నాకు చాలా సంతోషమైంది. 2 పథకాల డబ్బులు నాకు గ్యాస్ డబ్బులొచ్చినియి. హ్మ్.
జగన్ పాలన వర్సెస్ chandrababu పాలన. ఇద్దరి పాలనలో మహిళకు పెద్దపీట వేసిందెవరు?
chandrababu నాయుడే. గ్యాస్ బండ్లు రావడం అంటే మరి చాలా అది ఇంపాసిబుల్. హ్మ్.
అసలు మీకు ఇంకేమైనా ప్రభుత్వం నుండి ఏమైనా కోరుకుంటున్నారా?
గ్యాస్ బండ కరెంటు బిల్లులు కూడా తగ్గించి మాకేం పథకాలు ఇస్తానన్నారో, మరి ఆ స్థలాలు జగను వదిలేసినయి మరి ఈయన ఇస్తానని మరి అమలు పరుస్తానన్నారు. అవి కూడా ఇస్తే మరి ఆడవాళ్ళకి ఏం కావాలి? ఉండటానికి నీడ. కరెంటు బిల్లు తగ్గిస్తే చాలు. మగోళ్ళకి తాగ తాగ మందులు ఎక్కువ పెట్టేశారు. పాపం లేని వాళ్ళు చాలామంది బాధల్లో ఉన్నారు. అవి కూడా తీసేస్తే లేడీస్‌కి అదే కొద్దిగా ఇది.